అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి ఏపీలో అయితే కొత్త పెన్షన్లకి అయితే అప్లికేషన్ అయితే విడుదల చేయనున్నారండి. ఇదైతే మనకి మే ఒకటో తారీఖున ఈ సైట్ కి సంబంధించిన లాగిన్ అయితే ఓపెన్ అవుతుందని సమాచారం అండి అధికారుల నుంచి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా వచ్చేసి కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా, అంటే యాభై ఏళ్ళు నిండిన వారందరికీ కూడా మనకి కూటమి ప్రభుత్వం ఎలక్షన్ల హామీలో భాగంగా అయితే చెప్పడం జరిగిందండి. యాభై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ని అందిస్తాము బీసీలకు అని, అయితే ఎస్సీ ఎస్టీలకు కూడా అందిస్తామని అయితే చెప్పడం జరిగిందండి. సో దీనికి సంబంధించి అయితే ఇప్పుడు అధికారికంగా ఉత్తర్వులు కూడా వెలు వెలువడనున్నాయి ఈ నెలలోనే. మనకి దీనికి సంబంధించిన లాగిన్ కూడా మనకి విడుదల అయితే చేస్తున్నామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. ముఖ్యంగా వచ్చేసి యాభై సంవత్సరాలకే పెన్షన్ తీసుకునే వారు, ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఇది ఒక మంచి శుభవార్త. ముఖ్యంగా మీకు యాభై సంవత్సరాలు నిండి ఉండాలి. మీ ఆధార్ కార్డులో, మీ రేషన్ కార్డులో, మీ ఓటర్ ఐడి, మీ బ్యాంక్ అకౌంట్స్ ఇలా ఏదైనా మీ దగ్గర ప్రూఫ్ అయితే కంపల్సరీ మీకు ఫిఫ్టీ అయితే నిండినట్టు అయితే ఉండాలండి. అప్పుడే మీరు అయితే ఈ పథకానికి ఎలిజిబుల్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మనకి ముఖ్యంగా వచ్చేసి చాలా మంది విడో పెన్షన్స్ తీసుకోవడానికి, ఒంటరి మహిళా పెన్షన్స్ తీసుకోవడానికి ఎదురు చూస్తున్నారండి. లాస్ట్ టైం అయితే మనకి వైసీపీ గవర్నమెంట్ ఫిఫ్టీకి పెంచింది కదా, ఇది పూర్వం అయితే మనకి టీడీపీ గవర్నమెంట్ థర్టీ ఫైవ్ కే ఇచ్చేదండి. దీనిని మళ్ళీ థర్టీ ఫైవ్ కే అందిస్తున్నట్లయితే సమాచారం మనకి. అయితే ఒకవేళ థర్టీ ఫైవ్ కే కనుక ఇస్తే కనుక చాలా మంది అయితే అర్హులవుతారండి ఒంటరి మహిళా పెన్షన్ కి. కానీ ఒంటరి మహిళా పెన్షన్ కి అప్లై చేసుకునే వారు చాలా మంది చేస్తున్న మిస్టేక్ ఏంటంటే అండి, భర్త పేరు రేషన్ కార్డులోంచి తొలగించుకోవట్లేదు. తొలగించుకోకుండా రేషన్ తీసుకునే వారు అప్లై చేసుకున్నా సరే వారికి అయితే వచ్చే అవకాశం అయితే ఉండదండి. Single widow single single women pension కి, విడో పెన్షన్ కి కూడా దయచేసి మీరు అందరూ కూడా విడో పెన్షన్ కి అప్లై చేసే ముందే మీ రేషన్ కార్డులోంచి మీ భర్త పేరుని అయితే తొలగించుకోండి. భర్త పేరు తొలగించకుండా అయితే మీకు రేషన్ తీసుకుంటున్నట్లయితే కనుక మీకు ఎట్టి పరిస్థితుల్లో అయితే వచ్చే ఛాన్స్ అయితే లేదండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అలాగే వృద్ధాప్య పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారు కూడా ఈ యాభై సంవత్సరాల్లో పైన వచ్చే ఉంటే పెట్టేసుకునే అవకాశం ఉంది. అలాగే అరవై సంవత్సరాలు వచ్చిన వాళ్ళైతే మీ పేపర్లన్నీ రెడీ చేసుకోండి, మీకు ఇంకా ఈజీగా వచ్చేస్తుంది, ఎటువంటి చెకింగ్ ఉండదు. మీకు సిక్స్టీ ఇయర్స్ అబౌవ్ ఉండుంటే కనుక వెంటనే అయితే మీరు ఎలిజిబుల్ అవుతారు. అలాగే భర్త చనిపోయిన వారు కూడా వెంటనే అయితే ఎలిజిబుల్ అవుతారండి. సింగిల్ ఉమెన్ పెన్షన్ అనేది మీకు పెట్టుకున్నప్పుడు మీరు ఖచ్చితంగా మీ దగ్గర అన్ని ప్రూఫ్లు ఉండాలి, విడాకులు తీసుకున్నట్టుగా కానీ, లేకపోతే మీరు ఖచ్చితంగా నోటరీ లాంటివి చేయించుకొని మీరు పది మంది దగ్గర ఆధార్ కార్డులు తీసుకొని మీరు నిరూపించుకోగలగాలి, మేము ఇన్ని సంవత్సరాలుగా విడిగా ఉంటున్నాము అని. మీ రేషన్ కార్డులో మీ భర్త పేరు అనేది ఉండకూడదండి, అప్పుడు మాత్రమే మీకైతే పెన్షన్ వస్తుంది. ఇంకా మనకి ఈ బీసీలకి, కులవృత్తుల వారికి ఇచ్చే పెన్షన్లు అన్ని కూడా ఆయా సంబంధించిన సర్టిఫికేట్స్ ఉంటే వెంటనే అయితే అప్రూవ్ అయితే అవుతాయండి. దానికి సంబంధించి ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ చేసి అప్లోడ్ చేయడం జరిగింది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. వాటికి సంబంధించి కూడా నేను మీకు వివరాలను అయితే తెలియజేస్తాను. ఎట్టి పరిస్థితుల్లో మీకు పెన్షన్ అప్లై చేసుకునేటప్పుడు క్యాస్ట్ ఇన్కమ్ అయితే అడుగుతారండి. సో ఇప్పుడే చేయించుకుని ఉంచుకోవడానికి అయితే ట్రై చేయండి. Caste income, ration card compulsory అండి. అలాగే Aadhaar card, Aadhaar card update history ఒకటండి, ఇవి కంపల్సరీ ఉండాలి. అలాగే మీ ఫోన్ నెంబరు కంపల్సరీ మీ ఆధార్ కార్డుకి లింక్ అయి ఉండాలి. ఈ నాలుగు ప్రూఫ్లు మస్ట్ అండ్ should అండి. కంపల్సరీ రేషన్ కార్డు, ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. అలాగే caste income must and should గా ప్రతి ఒక్కరికి ఉండాల్సినవి. వీడియో అయితే భర్త భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ కూడా ఉండాలండి. సింగిల్ ఉమెన్ అయితే కనుక మీకు నోటరీ లేదా విడాకుల ధృవపత్రము అయితే కంపల్సరీ ఉండాలి. నోటరీ ఉన్న వాళ్ళ దగ్గర అయితే ఐదు ఐదుగురు మీ ఇంటి దగ్గర యాభై సంవత్సరాల పైన ఉన్న వారి ఆధార్ కార్డులు అయితే కంపల్సరీ అటాచ్ అయితే చేయాల్సి ఉంటుందండి. ఇంకా చాలా రకాలు ఉంటాయి. మీకు మీరు ఏ రకమైన పెన్షన్ కి అప్లై చేయాలనుకుంటున్నారో దానికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. నేను మరొక వీడియో ద్వారా మీకు పూర్తి వివరాలను అయితే తెలియచేస్తాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. Thanks for watching. Bye.